హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి గుల్ల మైసూర్ పాక్ అండి. అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. పక్కా కొలతలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది.
చూస్తున్నారండి చెమటలు ఎలా కారుతున్నాయో. మైసూర్ పాక్ అంటే మాటలు కాదనమాట. సో చూస్తున్నారండి, ఇది ఈ కప్పుతోటైతే నేను రెండు కప్పులు, ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు అయితే గీ తీసుకుని మనం బాగా అయితే హీట్ చేసుకోవాలి. ఇదిగోండి స్వచ్ఛమైన గీ అన్నమాట. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం హీట్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి మైసూర్ పాక్ అయితే పర్ఫెక్ట్గా గుల్లగా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి అయితే చేయకూడదు. నేనైతే ఈ కప్పుతోటి మీకు మొత్తం మెజర్మెంట్స్ అయితే చూపిస్తాను. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార పడుతుందండి. అలాగే రెండు కప్పులు నెయ్యి. మీరు అచ్చంగా నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఒక కప్పు ఆయిల్ are ఒక కప్పు గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి లేదు అనుకున్నప్పుడు రెండు కప్పులు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ప్యాన్ కూడా పెట్టేసుకున్నానండి. ఎందుకు అంటే కనుక ఇదిగోండి ఈ కప్పుతో షుగర్ అయితే నేను కొలిచి పెట్టుకున్నాను. నేనైతే కప్పున్నర యాడ్ చేశానండి. స్వీట్ ఎక్కువ తినే పని అయితే కనుక మీరు ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. పాకం కోసం కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం. మనకి ఇదైతే తీగ పాకం అయితే రావాలండి. అలాగా ఈ పాకం వచ్చే లోపలికి ఈ ఆయిల్ అయితే మంచిగా మనకి హీట్ అవుతూ ఉంటుంది. చూస్తూ ఉండండి, ఓకే. చెప్పాలి.
ఇక్కడైతే లేత పాకం వచ్చిన తర్వాత ముందుగా మనం తీసుకున్నటువంటి ఒక కప్పు శనగపిండిని అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కెమెరా ఆన్ చేశాను అనుకుని మీకు అయితే కెమెరా ముందు తీసుకొచ్చి తీగ పాకాన్ని చూపిస్తున్నాను, కానీ అక్కడ ఆగిపోయి ఉందండి. సో ఇలా వస్తే సరిపోతుంది స్టిక్కీగా. చూస్తున్నారా, కొద్ది కొద్దిగా శనగపిండి యాడ్ చేసుకోవాలండి. అప్పుడైతేనే ఉండలు లేకుండా వస్తుంది అనమాట. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మిక్స్ చేస్తూనే ఉండాలండి, ఉండలు లేకుండా. మనకి బూందీకైనా లడ్డూకైనా గ్యాస్ పొయ్యి దగ్గరే ఉండాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి. చేతులు నొప్పి వచ్చేస్తాయండి. ఇప్పుడైతే గెరిటె తీసేసి విస్కర్ తీసుకొచ్చి ఈవెన్గా అయితే ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారండి, అసలుకి మీకు చెప్తుంటే అర్థం కావట్లేదు కానీ చెమటలు అయితే కారిపోయినాయండి. లాస్ట్లో చూపిస్తాను, ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే కొంచెం నెయ్యి తీసుకుని ఒక ట్రే లేదా ఒక బాక్సు లోతైంది తీసుకుని గీ అప్లై చేసేసుకుని పక్కకు పెట్టేసుకుంటే మైసూర్పాకు ఉడకంగాలనైతే ఇందులోకి యాడ్ చేసుకుంటానికి బాగుంటుందని నేను అప్లై చేసేసి పక్కనైతే పెట్టేశానండి. చూస్తున్నారా, మిక్స్ చేస్తూనే ఉండాలండి, అసలు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే మనకి పాకంలో శనగపిండి పచ్చి వాసన పోయే వరకు ఉడకాలన్నమాట. ఇట్లా బబుల్స్ వస్తాయి అన్నమాట. అప్పుడు మనకి రిలీజ్ అవుతుంది. అప్పుడు మాత్రమే పక్కన హీట్ చేసుకునేటువంటి గీ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే మైసూర్ పాక్ వచ్చినట్టండి. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ కూడా నేను యాడ్ చేయలేదు. చూస్తున్నారా, ప్యాన్కి సపరేట్ అయిపోతుంది అనమాట ఉడుకుపట్టి.
చూస్తున్నారండి చెమటలు ఎలా కారుతున్నాయో. మైసూర్ పాక్ అంటే మాటలు కాదనమాట. సో ఇప్పుడైతే ఇలా మొత్తంగా కూడా పాకంలో ఉడికి పట్టేసింది కదా, ఇలా బుడగలు వచ్చేస్తాయి అనమాట, ప్యానంకి సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే పక్కన ఇలా బాగా మరగబెట్టుకున్నటువంటి ఆయిల్ గీ కొద్ది కొద్దిగా మనం ఇందులో యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఇలా కంటిన్యూగా ఇది అయిపోయే వరకు ఇక్కడ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. మైసూర్ పాకు బూందీ చేయడం అంత ఈజీ కాదండి. ఇదిగోండి చూడండి, కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి, అప్పుడైతేనే గుల్ల మైసూర్ పాకు అయితే వస్తుంది.
నాకైతే హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందండి మైసూర్ పాక్ చేయడానికి. చూపించడానికి అయితే మీకు ఎయిట్ మినిట్స్ లోపు అయితే చూపిస్తున్నాను. సో ఇది మనకి పచ్చి వాసన వస్తే మైసూర్ పాక్ అంత బాగోదండి. శనగపిండి వాసన రాకుండా ఇలా మనకి ఏగిన తర్వాతనే పాకంలోకి పక్కన ఉన్నటువంటి నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క గెరిటి పోసుకుంటూ మిక్స్ చేయాలండి. మనకు అక్కడ గుల్లగా అయితే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మనకి చూస్తేనే అర్థమైపోద్ది. చూస్తున్నారా, ఇలా ఉంటుంది మైసూర్ పాక్ అయితే.
ఇప్పుడైతే చూస్తున్నారండి, లాస్ట్కి అయితే వచ్చేసింది మైసూర్ పాకు.
ఇదిగోండి చూస్తున్నారండి, ట్రేలో వేసిన తర్వాత మనకి కలర్ అయితే మంచిగా రావాలి. సో తొక్కుతొక్కలాడిపోతుంది కదా. మనమైతే ఎంతో టేస్టీ అయిన మైసూర్ పాకు, హోమ్ మేడ్ మైసూర్ పాకు అయితే రెడీ అయిపోయింది.
కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా అయితే ఘాట్లు పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారినాక అయితే అస్సలకి రాదనమాట. నేనైతే పెద్ద పెద్ద పీసులే కట్ చేశానండి, మీరైతే చిన్న చిన్న పీసులు కట్ చేసుకోండి. చూస్తున్నారండి ఎంత యమ్మీగా ఉందో అసలుకి. నేనైతే మనకి యూట్యూబ్లో పేమెంట్ వచ్చింది, ఒక స్వీట్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా చేశాను. ఈ వీడియో ముందు వచ్చిద్దో వెనకొచ్చిద్దో తెలియదు కానీ బట్ రెసిపీ అయితే తీసాను అనమాట. మధ్యలో చూసారా కలర్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ ఎలా ఉందో గుల్లగా. అసలు నా చెయ్యి కాలిపోయిందండి. నాకు చెప్పాలి అంటే నోరు ఊరిపోతుందన్నమాట అసలు.
కాలిపోతుందండి. ఆసమ్, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. తప్పకుండా సింపుల్గా ఒక కప్పుకైతే ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేను ఊరికే ట్రై చేశాను అనమాట, నాకు నిద్ర పట్టక. యూట్యూబ్లో పేమెంట్ వచ్చింది అని సందర్భంగా నేనైతే మైసూర్ పాక్ చేశానండి. ఒక్కసారి చూస్తున్నారా, షాప్లో కొన్నట్టు మధ్యలో రెడ్ కలర్, పైన ఎల్లో కలర్ షేడ్ వస్తుంది కదా. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో తీశాను, చూసి నచ్చితే కనుక ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.